హాయ్ అండి, నేను మీ Adam Raju. Please do subscribe PKS creations.
వీనికి రాను రాను పెళ్ళాం మీద బాగా ప్రేమ ఎక్కువైతాంది. వీని ఇంట్లోకి వెళ్ళకూడదామని చూస్తేనేమో వాడేమో పెళ్ళాం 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 అంటాడు. ఎట్లా ఎట్లా చేసి నేను ఇంట్లోకి వెళ్ళగొట్టిందే కావాలి. ఏడ చచ్చిందో కదా. భవానీ, భవానీ, ఏడున్నవే? ఇంత పిలుస్తా కూడా చెవు నుంచి పేను వారినట్టు ఎత్తాను నల్ల ముఖంది.
ఏంటి అత్తమ్మ?
ఏం లేదే, కాళ్ళు బాగా గుంజుతానే, ఈ కాళ్ళు ఒత్తు. భవానీ, నీతో నువ్వు ముచ్చట చెప్పానే.
ఏంటి అత్తమ్మ?
మన ఊళ్ళే లచ్చిగాని పెళ్ళాం చచ్చిపాయే. వానికి తిందామంటే తిండే లేదు. అసొంటిది వాని బిడ్డను బాగా ఉన్నోనింటికి ఇచ్చిండు. దేనికైనా రాసి పెట్టి ఉండాలనే. దాసిన సొమ్మాట దయ్యాల పాలాట. ఇక్కడ తినటానికే తిండి లేకపాయే. అది అత్తగారింటికి పోతే ఎంత సుఖంగా ఉంటుంది. అత్తగారు ఆస్తి మొత్తం గద్ద దానిక పెట్టదానిక పోతుంది. కొంతమంది బతుకులు గంతేనే భవానీ, ఏం లేకున్నా కూడా అత్తగారింటికి పోతే సుఖం వస్తుంది.
సరే అత్తమ్మ, నేను కూర వండాలి, పోతున్నా.
పో పో, నా కొడుకు చెయ్యాలైంది. వాడు నువ్వు ఇద్దరు అస్సలు కుదిరిండ్రే. వాడేమో నా మాట వినడు, పెండ్లాం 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 అనుకుంటా వాడు.
హలో చెప్పురా, ఇంటికాడ ఉన్నారా?
హలో ఎక్కడున్నావురా? నీతో ఒక ముచ్చట చెప్పాలరా.
ఏంటిది అది?
రేపు నా బిడ్డ కూడా ఉన్నదిరా, నువ్వు చెల్లి అమ్మ అందరు కలిసి తప్పకుండా రావాలి.
ఏ సరేరా అత్త.
సరే సరే రాను రా, కలుద్దాం మనం మళ్ళా.
ఎవరురా ఫోన్లా?
మా ఫ్రెండ్ శివగాడే, ಅದಕ್ಕೆ బిడ్డ పుట్టింది కదా, రేపు పూడాట రమ్మంటాడు మనల్ని.
ఏందట?
భవానీ నేను పోయేస్తానే.
పోయేస్తారా బిడ్డ, పోయిరాండ్రి.
ఎవరే పోతే మా సుపతి వాళ్ళు అందరు వస్తారు, వాళ్ళందరికీ పిల్లలేరు, నాకే కాదు ఎట్లనే
అయితారు తీరా మా అయితారు. నీకు కూడా ఎవరన్నా ఒకరు అయితే నాకు కూడా సంబరమే కాదు కొడుక, అయితారు.
పోయేస్తా, మనకు బయట పని ఉన్నది.
సరే.
అది ఇంట్లో ఉండు అంటేనే నాకు నచ్చదంటే ఇంకా దానికి పోరగాళ్ళు కావన్నట్ట. పోరగాండ్లు దానికి ఎట్లెట్లా పోరగాండ్లు అవుతారో, అది ఎట్లెట్లా కంటదో నేను చూస్తారా. నేనుండగా నీకు ఎట్లా పోరగాళ్ళు కానిస్తారా? అస్సలకే కానియ్యా. పోరగాండ్లట పోరగాండ్లు, దాన్ని చంపి బొంద పెడతా గాని పోరగాళ్ళు అయితే కానియ్యా.
అరే ఏ ముచ్చట కా ముచ్చట చెప్తే శివగాడు మస్తు చేసిండు ఫంక్షన్, సూపర్ చేసిండు.
అవురా మస్తు చేసింది, సూపర్ కదా, మంచిగా
రాకు ఎగ్జామ్ చేసిండ్రా భయ్,
ఇది కూడా.
వచ్చింది మంచిగా వచ్చింది. ఏం లేవు లేవు అనుకుంటే మంచిగా వచ్చిండ్రా.
గసంటు కాడికైతే ముందుగానే పోవాలి. ఎన్ని చూపులప్పుడు మా మామ ఫోన్ చేసిన మంది వాళ్ళని ఉరికి పెళ్ళి అప్పుడు టైంకి వచ్చినావురా గాడిది.
మరి ఏం చేయాలిరా, నీ అదృష్టం కట్టుకున్నది. నీ లగ్గం అప్పుడు పెళ్లి చూపులప్పుడు నాకు పనివాడే.
అవు పడుతుంది, పెట్టుకుంటే పడుతుందిరా.
ఏ ఫోన్ తీగ అయిపోయింది దానికి ఎందుకురా?
కరెక్టే కానీ మొన్న మా ఫ్రెండ్స్ అందరూ అలా పిల్లలు ఎత్తుకొని వస్తే కొంచెం బాగా అనిపించిందిరా. మా బుజ్జితోడు కూడా అన్నారట ఇక్కడ ఉన్న ఆడలు, ఇంకా పిల్లలు అయితే లేరేంది అది అని చెప్పేసి అన్నారట. మస్తు బాధపడ్డది. నాకు ఎప్పుడు అవుతారు ఏమోరా.
అరే అవుతారు తీరా, ఇప్పుడే ముసలినా రా బాధపడేందుకు.
కాదు కానీ కొంచెం అనిపిస్తారా
వాళ్ళ ముందు వాళ్ళకి వెనుక పిల్లలు అవుతారా, తప్పకుండా అవుతారు. దాన్ని బాధపడద్దు, కాలే
కావాలరా, దేవుని దగ్గర తొందరగా కావాలి.
అవుతారులే.
సరే ఎట్లా మరి అలా
ఏమున్నదిరా, దవాతరించి చేయడం మళ్ళీ
దావులతో బతున్నావు కదా,
అభిమానం
అభిమానంతో అన్నీ వచ్చినాయి కదా ఇవన్నీ కదా.
మరి.
నిజాదిరా ఏం లేదా నన్ను పిలవలే కదయ్యా.
నువ్వు రాలేదురా ఫంక్షన్ రాలేంది. అరే ఎందుకురా?
అయితే కథ నేను బాగా అవుతానని ఎవరు పిలవలే.
ఉర్రి అది మాత్రం మరి తక్కువ అవుతుందిరా అతని కాడికి వచ్చినప్పుడు.
ఇసుండవు కొనడానికి వచ్చింది కదా, బాగా తాగాలి. భలే ఉన్నారు పోరా మీరిద్దరు.
వస్తా మరి.
అత్త కొద్దిగా అత్త తాను చేసేస్తా.
మరిగో అది ఒకడే పిలుతున్నాడు
మీతో మనం కొనుక్కున్నా అంతే.
గట్లా మరి.
ఆవు మీరే కొనుక్కొని మీరే తాగాలి, మళ్ళీ ఏమైనా టోపీ పెడతా తెలియదు. అందుకే వస్తారే. ఎవరా మీ తావుడు కోదాడా మీ కోదాడా, నేనైతే పోయేస్తారా.
సరే బా,
రైట్ రైట్ రా.
ఇంకా చెప్పురా.
ఈడేంది ఏమో ఎగేసుకుంటే ఇంటికి వస్తాడు.
భవానీ భవానీ, వదిలే అంత మంచిదేనా?
మంచిగానే ఉన్నాం గాని అయినా ఇప్పుడు వచ్చినవేంది? లగ్గంలో కనబడ్డామంటే మళ్ళా కనబడకనే పోతివి. ఇంటికి వచ్చేంత పని ఏమొచ్చింది?
బుజ్జిని చూడబుద్ధి అయింది, పానం కొట్టుకొని వచ్చిన వదినే.
ఓ చూసిపోతాను వచ్చినవా? చూసిపోడు తప్ప ఏమన్నా పెట్టేది ఉన్నదా, ఏమన్నా చేసేది ఉన్నదా? అయినా కోడలు ఉండింట్లో పడ్డదాయే, ప్రేమలు బాగానే బొంగు కత్తాయి, అన్నీ దొబ్బిపోయే ప్రేమలేనాయే. ఈ రకమే గంత ఎట్లా రాబుద్ది అవుతుంది?
బుజ్జి లేదా వదినే?
ఉన్నది, అదేటు పోతది? ఇంటికి శని లెక్కనే పట్టుకున్నదాయే, అదెన్నడు పోవాలే. భవానీ, భవానీ, మీ మేనమామ వచ్చిండు దా.
మామ ఇప్పుడే వచ్చినానే? అంత మంచిదేనా? దా ఇంట్లో కూడా.
మానం ఉండలే ఇంకా కూడా. ఇంటికి వస్తే మామ దా అని తీసుకుపోతాను. ఇక్కడ ఏదో సంపాదించి పెట్టిందట ముల్లే, వచ్చిన వాళ్ళకి అందరికి పెడుతుంది. అన్ని గోలిచ్చి పెట్టిగా నీదేమన్నా పోతాందా? నా సొమ్మేనా అయిపోయేది. దరిద్రపు ముఖం.
దా మామ కూర్చో.
అవురా బుజ్జి, మీ అత్త మంచిగా చూసుకుంటున్నారా?
ఆమెకు అంతే మామ, ఆమె గురించి ఇడిచిపెట్టు. ఇంటికాడ నానమ్మ ఇట్లా మంచిగా ఉన్నారా?
ఏమోరా మీ అత్త గట్లా మాట్లాడుతుంది, నాకు బాధ అనిపిస్తుంది.
ఆ ముచ్చట ఇడిచిపెట్టు మామ. పొద్దుగాల ఎప్పుడు బయలుదేరినవేమో, పోయి కాళ్ళ కడకచ్చుకపో, అన్నం తిందు.
కోడలికి ఏమన్నా పట్టుకొచ్చినవా, అట్టి చేతిలో ఊపుకుంటూ వచ్చినవా?
అయ్యో వదినే, నేను అనుకోకుండా వచ్చిన వదినే.
నువ్వు ఓ మామ, కాళ్ళ కడకచ్చుకపో, అన్నం తిందు.
కొద్దిగానన్నా సిగ్గుమానం ఉండాలి మందిళ్ళ కొంట వచ్చి తినటానికి. కోడలికి ఏమన్నా పెట్టిపోయే మేనమామలు చూసినా గానీ కోడలి ఇంటికానే బగ్గ తినిపోయే మేనమామల్ని నేను ఏడ చూడలేదు. రీతిగాలోలే. కొద్దిగానన్నా సిగ్గుమానం ఉండాలి మనిషి పుట్టువాడు పుడితే.
అయ్యో అత్తమ్మ, మా మామయ్య రాక రాక వచ్చిండు, ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ముందైతే అన్నం తినని.
ఇంట్లోన్నోళ్ళకే బువ్వ పెట్టుడు దండుగా అంటే ఇంకా నీ చుట్టాలకు పక్కాలకు వచ్చినోళ్లకు సచ్చినోళ్లకు అన్ని గోలిచ్చుకుంటా పెడతావా?
సరే వదినే, నేను పోయేస్తా. బుజ్జి, నేను పోయేస్తా.
పో పో, మళ్ళీ ఇంకొకసారి ఇంటి మొక్కని వచ్చావు. మనిషి పుట్టువాడు పుడితే ఇటు రానే రావద్దు. వచ్చినోళ్లకు సచ్చినోళ్ళకు పెట్టుకుంటా ఇక్కడ సంపాదించి పెట్టినట్టు.
మా కోడలు నీంట్లో పడ్డా నేను సంబరపడ్డా. వాళ్ళ అత్తని చూస్తే బువ్వ పెడుతుందో పెడతలేదో. మా కోడలు బతుకు ఎట్లను.
భవానీ, ఏమైంది? ఎందుకు ఎడతాను?
ఏమైందని చెప్పాలి, ఏమని చెప్పాలి? అప్పుడు మా మామ వచ్చిండు.
అవునా? ఏడు మరి కనబడతలేడు. మామ ఎడతారు ఎవరన్నా?
ఉంటే కదా కనబడడానికి. మీ అమ్మ ఎటు పడితే మాట్లాడింది, అప్పుడే పోయిండు.
అవునా? మామయ్య అన్నదా? పోయి అడుగుతావు.
అద్దు, ఇప్పుడు నువ్వు పోయి అడిగితే నేనే కావాలని అడిగిపించిన అనుకుంటుంది. మీ అమ్మకు నేనంటే ఎప్పటికీ కోపమే. నేనంటే మీ అమ్మకి ఇష్టం లేదు, నన్ను ప్రేమ చూసుకోదు.
భవానీ, నిన్ను చేసుకున్నది నేనే. మా అమ్మ గసంటిదే గంతే. నువ్వు పట్టించుకో, నేను లేనా? నీకేమైనా కావాలంటే నాకు చెప్పు, నువ్వేం బాధపడకు, నేను ఉన్నా కదా. ఇప్పుడు చూడు, నా ముఖం చూసి నన్ను చూసుకుంటే మంచిగా ఉంటుంది, సరేనా?
పెళ్ళైనాక గిన్నేళ్ళకి వచ్చిండు. బుక్కడంత అన్నం తినిపోమ్మన్నా గంతే. చుట్టాలకు పక్కలకు గోలేసుకుంటూ పెడతావా, నీదేమున్నది నీ అవ్వయ్యదేమున్నది అని ఎటు పడితే అటే మాట్లాడింది.
అబ్బా నువ్వు బాధపడకే, నువ్వు బాధపడితే నాకు మనసు రాదు. చూడు ఇటు బాధపడలే.
అక్క ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, కూసో.
పని తీరిందా?
తీరిందిరా. వంట చేసినావా?
చేసిన అక్క. చేసిరా మీరు?
చేసిన. మరిది పోయిండా పనికి?
పోయిండక్క.
ఇప్పుడు పనికి మంచిగా పోతున్నారా?
ఏం పోతుండక్క, 2 రోజులు పోతే 4 రోజులు ఇంట్లోనే ఉంటాడు.
ఏందిరా గిట్ల వచ్చినావు?
ఏం లేదక్క, తోడు కొంచెం పెరిగేస్తా.
సరే తెస్తా ఉండు. ఇగోరా.
సరే అక్క.
ఏయ్, ఎవరే వాళ్ళు?
ఇంటి పక్కన.
ఇంటి పక్కోళ్ళ? ఇంట్లున్న నీకే తిండి పెట్టుడు ఎక్కువ అంటే ఇంటి పక్కోళ్ళు ఇంటి అనుకోళ్ళు ఇదేమన్నా ధర్మశాస్త్రం అనుకుంటావా దానం చేయడానికి?
అది కాదత్తమ్మా,
ఏ మోయ్ నోర్మై.
తోడుకి కొంచెం పెరుగు అడిగింది.
ఇన్ని రోజుల నుంచి నా ఇంట్లో ఒక్కరు కూడా అడుగు పెట్టలేదు. నువ్వు చేయబట్టి ఎవరు పడితే వాళ్ళు నా ఇంట్లోకి వస్తారే. అసలు నిన్నే ఇంట్లో లేకుండా చేయాలి.
అది కాదత్తమ్మా.
మోయ్ మాట్లాడక మళ్ళా. అది ఇది అన్ని వంచి పెట్టుకుంటా దీని ఏదైనా సంపాదించి పెట్టిందట. దరిద్ర ముఖం. ఛీ!
భవానీ, చాయ్ పెట్టినావా?
ఏం తుడిచినాక పెడతా, పెట్టి నీకు అత్తమ్మ.
భవానీ, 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 ఏమైంది భవానీ? అమ్మా, అమ్మా, ఏమైంది భవానీ? నువ్వు అమ్మా,
ఏమైందిరా?
నువ్వు నానమ్మ అవుతావే.
ఏంది?
అమ్మా, ఏమైంది? నువ్వు నానమ్మ అవుతాను.
నానమ్మనైతానా? దాన్ని లోపల తీసుకపో బిడ్డ.
సరే.
ఏదైతే జరగద్దు అనుకున్నానో అదే జరిగింది. ఇది కడుపుతో ఉంటే ఎట్లా? దాని కడుపు ఉండద్దు, దాని కడుపు ఉండద్దు, అది ఉండద్దు.